గుంటూరు జిల్లా పెదకాకాని కాళీ వనాశ్రమంలోని గోశాలలో విద్యుదాఘాతంతో నలుగురు మృతి చెందిన ఘటన అనుకోకుండా జరిగిందని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. గోశాలలో ఘటన జరిగిన సంపులను ఎస్పీ పరిశీలించారు. గోశాలలోని సంపుల్లో పేరుకుపోయిన ఆవుల వ్యర్థాలను మోటారు సాయంతో తొలగించే క్రమంలో విద్యుదాఘాతం ఏర్పడి ప్రమాదం జరిగిందని వెల్లడించారు. మొదటగా ఓ వ్యక్తికి షాక్ తగలగా అతన్ని కాపాడే క్రమంలో మరొకరు, తర్వాత ఇంకొకరు, ఇలా వరుసగా నలుగురికి షాక్ తగిలి మృత్యువాత పడ్డారని ఎస్పీ వివరించారు. ఘటనపై సమగ్ర దర్యాప్తు చేపట్టామన్నారు. ప్రమాదంలో నలుగురు మరణించడంపై మంత్రులు నాదెండ్ల మనోహర్, గొట్టిపాటి రవికుమార్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
డెబ్బై ఆవుల వరకు ఉంది. సో ఆవుల్లో యూరిన్ కమ్ కౌడంగ్ ఇది రెండిని కూడా డిపాజిట్ చేస్తూ డిపాజిట్ చేసినది మళ్ళీ ఫీల్డ్కి పంపించడం అనేది ఒక నార్మల్ ప్రాసెస్గా జరుగుతుంటాయి. దీనిట్లో ఈ కౌడంగ్ ప్లస్ యూరిన్ కలిపిన దానిని వాళ్ళు బయటకి పంప్ చేయడానికి కోసం మోటార్ వాడుతుంటారనమాట. టోటలీ మూడు పిట్స్ ఉన్నాయి. మూడు పిట్లో మూడవది పిట్లో ఈ రోజు మోటార్ రిపేర్ అయిపోవడం వల్ల ఇది ఒక రెగ్యులర్ ప్రాసెస్ గానే జరుగుతున్నట్టు ఉంది. సో ఒక కుర్రవాడు కిందికి దిగి అది కరెక్ట్ చేస్తున్న క్రమంలో ఒక నిచ్చులు కూడా ఉంది, అయన్ నిచ్చు ఒకటి ఉంది. సో మేబీ అది ఎర్త్ పాస్ అయి ఉండడం వల్ల నిచ్చు ద్వారా అది వచ్చింది అన్నది ఒక చిన్న డౌట్, కన్ఫర్మేషన్ చేయాలి. అది ఒకటే పాసిబిలిటీ కూడా ఉంది. సో ఆ ఒక్క వ్యక్తిని కాపాడడానికి ఇంకొకరు దిగడము, మళ్ళీ ఆ వ్యక్తికి తగలడము, మళ్ళీ థర్డ్ పర్సన్, మళ్ళీ వాళ్ళని అందరినీ కాపాడడానికి ఫోర్త్ పర్సన్, ఇలాగా నలుగురు కూడా దురదృష్టంగా చనిపోవడం జరిగింది. దీంట్లో ముగ్గురు కూడా తెనాలి లిమిట్స్ చెందిన వాళ్ళు, ఒకరు మనకి సత్తెనపల్లి చెందిన వాళ్ళు.